ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుతే సతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వకవతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ మాసం 2025 కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలలో ఈ డిసెంబరు మొదటి వారమున సంబంధం ఉండవాళ్ళు కానీ ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కుటుంబంలో చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళకు కానీ చాలా వరకు సమస్యలతో కొంచెం కూడుకునే విధానాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. ప్రేమైన వారితో కొంచెం ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ కెరీర్లో సీనియర్ నుండి జూనియర్ వరకు ముఖ్యంగా ఈ సంవత్సరంలో వ్యాపార అభివృద్ధి మరియు విదేశాల ప్రయాణాలు చాలా వరకు అద్భుతంగా కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణాలలో మీరు చేయాల్సిన కార్యక్రమం విజయము చాలా వరకు బాగుంది. బంధుమిత్రులతో చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. మరి మీ జాతక పరంగా చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. మీరు ఊహించని అదృష్టము ఆ స్త్రీ మాత వల్ల మీరు ఊహించని అదృష్ట యోగ ప్రాప్తి అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కానీ మరి మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ నెల 15వ తారీఖు నుంచి కొన్ని విదేశాల ప్రయాణాలు, అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అమలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. స్నేహపరంగా కానీ, బంధువు పరంగా కానీ, మిత్రుపరంగా కానీ కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని చాలా వరకు తీసుకున్నట్టుకైతే దానివల్ల మీరు ఎంతో మంచి జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ కొంత శాతపడి కానీ, బాలావతి కానీ, కట్టావతి కానీ ఇలాంటి చెడు ప్రయోగాలు మీకు చేసిన దానివల్ల మీకు ఏది కలిసి రాకోకుండా, చేతికి వచ్చిన పండు నోటికి అందుకోకుండా పోవటం, ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకోకుండా మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ బాధలు, దానికి ఇప్పుడు వరకు మీకు ఇంత ఏజీ వచ్చినా కూడా మీకంటూ ఒక స్థాయిగా లేకోకుండా మీకన్నా చిన్న చిన్న వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగి వాళ్ళు గొప్ప వాళ్ళు కావటం, అభివృద్ధి కావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని విధానాలు కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. ఆర్థిక విషయాల్లో చూసుకుంటే ముఖ్యంగా ఈ 2025లో మొదటి అర్ధభాగంలోనే లాభాలు, సురక్షితమైన ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అయితే కుజుడు తక్కువగా ఉండదు కాబట్టి కుజుడు స్థితి తక్కువగా ఉంది కాబట్టి మరి మీకు చేయాల్సిన కార్యక్రమాలు ఏప్రిల్ 3 నుండి జూన్ 7 వరకు సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులతో విషయాలతో జాగ్రత్తగా ఉండండి. మరి మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే టయాలు కొంచెం అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతత, లక్ష్మీ శాంతత, ఆరోగ్య శాంతత మీకు కోల్పోయిన దాని వలన మీకు కొన్ని గ్రహాలు కొన్ని ఎదురైనట్టుగా కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరంలో శారీరక మరియు మానసిక ఒత్తిడి నుండి మీరు కొంత జాగ్రత్తలు కొంచెం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి మీ జాతక యోగంలో ఆరోగ్యపరంగా కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. హెల్త్ పరంగా కొంచెం పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు, 70 సంవత్సరాల నుంచి 1 సంవత్సరం వరకు పిల్లల వరకు కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీకు ఏ కార్యక్రమైనా కూడా అవలీలగా చేసేవాళ్ళు కూడా ఈ మధ్యలో మన పని అయిపోయింది లేని నిరాశ చెంది నీరసమైపోయి ఎదుటివాడు మాటలతో మీరు ఇబ్బంది పడిపోయి మనం చేయలేములే అని మానసికంగా ఒత్తిడి వల్ల మనకి కొన్ని సమస్యలు, కొంచెం డబ్బు సమస్యల వల్ల ఏమి చేయలేని పరిస్థితి ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, రాజకీయ నాయకులకి కొత్త మార్పిడి రాబోతుంది. ఈ నెల అయిపోయిన తర్వాత వాళ్ళకి కొత్త సంవత్సరం నుంచి కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త విధానాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు చాలా వరకు ఉన్నాయి. మరి మీ జాతక పరంగా చూసుకుంటే ఇప్పుడు మీరు ఎవరిని నమ్ముతారో వాళ్ళ నుంచి మీకు కొంత సమస్యలు కొంచెం ఎదురవుతుంటాయి. ఆ సమస్యల వలన మీకు విజయవంతం కాకోకుండా కొంత బ్రేక్ అయిపోతుంటుంది. మరి ఎందువల్ల మేము ఇంత కష్టపడ్డా కూడా మాకు ఎందుకు ఇలా జరుగుతుందని చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. మరి ఎన్నెన్నో పూజలు చేస్తుంటారు, గుళ్ళకి వెళ్తుంటారు. మరి ఎన్ని పూజలు చేసినా కూడా వాళ్ళకి ఏది ఫలించుకోకుండా, అంటేది అంటుకోకుండా, ముట్టేది ముట్టుకోకుండా వాళ్ళకి డిస్టర్మెంట్ అయిపోయి మనశ్శాంతి లేకోకుండా అధోగతి పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి.
మరి ఇలా జాతక పరంగా చూసుకుంటే ఇప్పుడు కొత్త మార్పిడి రాబోతుంది. కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, బంధుమిత్రుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, స్నేహితురాల నుంచి కానీ కొంత అభివృద్ధిగా ఎదిగే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీరు తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు. మీకు తొందరపాటు అనేది మీరు కొంచెం తగ్గించుకొని ఆలోచించి ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం ఆ విధంగా వీళ్ళకి విదేశాల ప్రయాణాలలో అద్భుతంగా కొంత బంధుమిత్రుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ కొంత అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి. దగ్గరికి వచ్చిన కార్యక్రమాలను వీళ్ళు దూరం చేసుకోవటం, దాన్ని ఇబ్బందిగా కావటం, ఏరే వాళ్ళ మాటలు వినటం, ఏరే వాళ్ళ మాటలు విని వీళ్ళు ఉన్నదాన్ని పోగొట్టుకోవటం, లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటం, ఇలాంటి ఇబ్బందులతో, ఆర్థిక ఇబ్బందులతో చాలా వరకు సతమతమైపోతున్నారు. కాబట్టి మరి ఇలా జాతక యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే శంఖం, నాదం, ప్రభా, నక్షత్రం, జీవితం అన్నిటికన్నా మనకి ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. ఏది చేసినా కూడా మనం దైవ అనుగ్రహం, దైవ పారాధన చేసుకుంటే ఆ భగవంతుడు అనేది మనకి ఏదో ఒక విధంగా మనకి తప్పకుండా కరుణిస్తాడు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం అనేది మేనుగా శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీ ఒంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ పోతుంది. మీకు ఎవరెవరు శాతబడి కానీ, చెల్లంగి కానీ, బాలావతి కానీ, పూజావతి కానీ చేసినా కూడా వాళ్ళకి తొలగిపోతుంది. మరి మీకు ఎన్నో రోజుల నుంచి ఎన్నో ప్రయత్నాలు, ఎంతో కష్టపడుతూ ఎన్నో విధానాలుగా మీరు ప్రయత్నిస్తున్నా కూడా ఆ ప్రయత్నం చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులతో చాలా వరకు సతమతమైపోయి అనుకున్న ప్లాన్ని మీరు పోగొట్టుకొని లేనిపోయిన సమస్యలోకి మీరు ఇరుకబోయి చాలా వరకు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మరి మీరు చేయాల్సిన ఆ దుర్గాదేవి అమ్మవారిని మీరు ఆరాధన చేయండి. శుక్రవారం శుక్రవారం రోజున అమ్మవారిని మీరు పూజాబలం చేసినట్టుకైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మరి మీకు ఎవరెవరు పూజ చేశారు, ఎవరెవరు మీకు ఇబ్బంది చేశారు, మరి మీకు వ్యవసాయంలో ఎలాగుంది, వ్యాపారంలో ఎలాగుంది, ఉద్యోగంలో ఎలాగుంది, కుటుంబంలో ఎలాగుంది, మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది, మరి నీకు ఎందుకు చేశారు అనేది మీ జాతక యోగాన్ని పెట్టి చూసి జాతక చక్రం వేసి అన్ని విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీ సమస్యను బట్టి మాకు అమ్మవారు చక్ర గణితం వేసేస్తే చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు మాకు ఫోన్ చేసి మీ సమస్య ఏదున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. స్వామియే శరణమయ్యప్ప.